అందరికీ నమస్కారం. చీరాల బూరా మస్తాన్ రావు అండ్ శివరాజ్ కుమార్ ట్రస్ట్ ఆధ్వర్యంలో చీరాల ప్రభుత్వ వైద్యశాల నందు గల గర్భిణీ స్త్రీలకు, అలానే పరీక్షల నిమిత్తం వచ్చే వారందరూ కూడా ప్రతిరోజు మధ్యాహ్నం 12 గంటలకి సుమారుగా 2 సంవత్సరాల నుంచి ఈ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి అనేక మంది దాతలు వాళ్ళ పుట్టినరోజు, పెళ్లి రోజు, పెద్దవారి వర్ధంతి ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటూ నిరుపేదల యొక్క ఆకలి తీరుస్తున్నారు. వారందరూ కూడా మేము మా ట్రస్ట్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ముఖ్య విశేషం అంటే హైదరాబాద్ వాస్తవ్యులు దొలమారి సుదీక్ష పుట్టినరోజు సందర్భంగా వాళ్ళ తల్లిదండ్రులైనటువంటి శ్రీనివాసరెడ్డి గారు, అలానే అర్చన గారు ఈరోజు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. వారికి, ఆ అమ్మాయికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరందరూ కూడా అన్నదాత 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 అన్నదాత
సుఖీ భవ. సుఖీ భవ. సుఖీ భవ. సుఖీ భవ.
మా లైన్లో ఇటు కూర్చోండి, ఒక లైన్లో కూర్చోవాలి, ఇటు రండి.
మగ స గ స ని స ని ద మగ ద మగ మగ సరి స ని.
పిల్లల ప్లేట్ ఇవ్వద్దమ్మా.
గ మగ ని.
పిల్లలకు ప్లేట్ ఇవ్వకండి.
గ మ గ మ ద మ ద ని ద ని స ని రి.
మా పిల్లలకు ప్లేట్ ఇవ్వద్దండి, వాళ్ళ తల్లిదండ్రులు పెడతారు రండి.
వేదం అణు అణువున నాదం.
ప్లేట్ ఇస్తే ప్లేట్ చాలా వేడ.
నా పంచ ప్రాణాల నాట్య వినోదం, నాలో రేగే ఎన్నెన్నో హంసానందే రాగాలై. వేదం వేదం అణు అణువున నాదం. ఆ.
అమ్మ, అన్నం పారేయకూడదు, జాగ్రత్త. ఎంత కావాలంత పెట్టించుకోండి.
సాగర సంగమమే ఒక యోగం, నిరిసని దమగ గదమగరిసని నిరిసని దమగ మదని సరే సగారి మగద మగ మదని సాని దని మదగ మరిగ స సాగర సంగమమే ఒక యోగం, క్షార జలధులే క్షీరములాయే ఆ మథనం ఒక అమృత గీతం, జీవితమే చిరనర్తనమాయే. పదములు తామే పెదవులు కాగా, పదములు తామే పెదవులు కాగా, గుండియలే అందియలే మ్రోగ వేదం అణు అణువున నాదం.
మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ, ఆచార్యదేవో భవ, అతిథిదేవో భవ, అతిథిదేవో భవ. ఎదురాయే గురువైన దైవం, ఎదలాయ మంజీరనాదం, గురుతాయ కుదురైన నాట్యం, గురు దక్షిణైపోయే జీవం.
నటరాజ పాదాన తలవాల్చన, నయనాభిషేకాన తరించన.
నటరాజ పాదాన తలవాల్సన, నయనాభిషేకాన తరించన.
సుగమము రసమయ, సుగమము రసమయ నిగమము భరతముగానా.